Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎక్కడికి వీళ్ళు పరిగెత్తుకుంటూ ఎప్పుడు బండి మీద షికార్కి వెళ్తూ ఉంటారు అని అనుకుంటున్నారా? మేము చూడడమే కాకుండా మీకు చూపించడానికి ఇలా అయితే మేము వెళ్తూ ఉంటామన్నమాట. ఇప్పుడైతే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అది ఇంతకుముందు ఒకసారి కూడా చూసాము, మళ్ళీ సెకండ్ టైం వెళ్తున్నాం అనమాట. మా పాప నేనైతే వీడియో తీస్తున్నాను. తను ఏంటంటే కెమెరా ఆన్ చేసి ఉండేసరికి తను పఫ్ పెట్టుకుంది, దాన్ని చూసుకుంటుందన్నమాట. వీడియో తీస్తున్నాను అని చెప్పనేసరికి
ఓరి దీని అసలు.
నా పఫ్ ఎలా ఉంది అని చెప్పని మిమ్మల్ని అయితే అడుగుతుంది. మేమైతే ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంకా ఆ ప్లేస్ ఎందుకు చూపిద్దామంటే మా వారేందో అటు ఇటు అడ్డంగా రౌండ్లు తిప్పుతా ఉన్నారు బైక్ని అయితే. ఇంకా మేమైతే రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. చూడండి ఎంత పెద్ద స్టాచ్యూ ఇక్కడైతే. అయినా నేను ఇప్పుడు మీకు సర్ప్రైజ్ లాగా ఇలా అయితే చూపించాలనుకున్నాను. ఇదే అమరావతిలో ఉన్న ధ్యాన బుద్ధ స్టాచ్యూ చూడడానికైతే మేము వచ్చేసాము. చాలా అంటే చాలా పెద్ద స్టాచ్యూ ఇది. 125 ఫీట్స్ అయితే ఈ స్టాచ్యూ అనేది ఉందట. ఇక్కడ మేమైతే వీడియో తీసుకుంటూ ఉంటే ఇద్దరు బాయ్స్ అయితే ఫోజులు ఇస్తూ ఇక్కడ రోడ్లు అయితే ఉన్నారు. వాళ్ళనైతే తీయట్లేదులే, మేమైతే స్టాచ్యూని తీసుకుంటున్నాము. ఇంకా ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి వన్ పర్సన్కి వచ్చి 20 రూపీస్ అయితే అవుతుంది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. చాలా అంటే చాలా బాగుంటుంది అమరావతిలో ఈ బుద్ధ స్టాచ్యూ అయితే. ఇంకా గార్డెన్ బాగుంటుంది, లోపల కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా మా వాళ్ళైతే స్టార్ట్ చేశారు ఇంకా ఫొటోస్ తీసుకోవడం. ఇంకా నాకైతే తప్పదు కదా, నేనైతే వీడియో తీసుకుంటా ఉన్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే గార్డెన్లో చిన్న పిల్లల్ని పెట్టుకొని పెద్దవాళ్ళైతే ఇలా ఉయ్యాల ఊగిస్తూ ఉన్నారనమాట. మా పాప పెద్దదైపోయింది కాబట్టి నాకు ఆ పని లేకుండా తప్పింది. ఇంకా వీళ్ళు ఫొటోస్ తీసేసుకుంటే మేము ఇంకా లోపలికి మ్యూజియంలోకి అయితే వెళ్ళిపోతాము. ఈ స్టాచ్యూ పొడవు వచ్చేసి 125 అడుగుల భారీ ఎత్తునైతే స్టాచ్యూ ఉంటుంది. ఇది కట్టడం అయితే 2003లో దీన్ని స్టార్ట్ చేశారు కట్టడము. తర్వాత మొత్తం పూర్తి అయిపోయింది 2015లో అయితే ఇది పూర్తయింది. ఇక ప్రజలు వెళ్ళి చూడడానికి ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా ఇది మార్చబడింది. 2018లో ప్రజలు వెళ్ళి చూడడానికి అనుమతి అయితే ఇచ్చారట. లోపల ఎలా ఉందో చూసేద్దాం, లోపలికి వెళ్దాం, వచ్చేయండి.
మేమైతే గుంటూరు గోరంట్లో వచ్చినప్పుడు ఇక్కడ స్టాచ్యూ చూడాలి, అమరావతికి వెళ్ళాలి అని చెప్పని వచ్చాము. గోరంట్ల నుండి ఇక్కడికి రావడానికి 55 కిలోమీటర్లు దూరం అయితే ఉందన్నమాట డిస్టెన్స్. ఈ బిల్డింగ్ వచ్చేసి 3 ఫ్లోర్ అయితే ఉంది. మనం ఎటు ఎంట్రన్స్లోకి వెళ్ళినా మనకి శిల్పాలతో ఇక్కడైతే చెక్కి పెట్టుంటారు గోడల మీద అయితే. అవన్నీ ఏంటో మనకైతే తెలియదు అనమాట. మేము ఓన్లీ ఊరికే చూసి వెళ్ళాలని వచ్చాము. ఇక్కడ ఏంటంటే ధ్యానం చేసుకునే బుద్ధిని ప్లేస్ అన్నమాట. దాని లోపలికైతే మనల్ని చెప్పులు కూడా వేసుకొని వెళ్ళనివ్వరు. ఎందుకంటే అది ఆయనకి సంబంధించిన యోగా ప్లేస్ కాబట్టి దాన్ని అంతా వాళ్ళు పవిత్రంగా చూసుకుంటున్నారు కాబట్టి స్లిప్పర్స్ అంతా బయటే వదిలేసి లోపలికి వెళ్ళి చూసి వెళ్ళాలి. ఎక్కడ మనం గోడల మీద చూసినా కూడా ఆయన శిల్పాలే చెక్కబడి ఉంటాయి. మేము ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. మా పాప ఏందో రింగ రింగ రోజెస్ అను గిర్రు గిర్రు తిరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఏ గోడల మీద చూసినా ఇదిగో ఈ చిత్రాలు తప్ప మాకు ఇంకేం కనిపించడం లేదు. చూద్దాం రండి. ఇక మేము థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్లో చూడగానే ఒక ప్లేస్లో అయితే don't touch అని రెడ్ కలర్లో మాకు ఒకటైతే కనిపించింది. గబగబా దాని దగ్గరకు వచ్చాము, అక్కడ ఏమైనా ఉందా అనేసి. కానీ అక్కడ ఖాళీ ప్లేస్ అయితే ఉంది. పైన మాత్రం ఒక పెద్ద గుండు ఉందన్నమాట. ఇక్కడ ఏదో ప్రదర్శనశాల ఉన్నట్టుంది. ఇక్కడ ఏదో ఉండేదేమో అయితే, అందుకే ఇక్కడ don't touch అని రాసి పెట్టారు. కానీ అక్కడ ఉండింది ఏముండిందో మరి అది ఎందుకు తీసేశారో ఆ వివరాలన్నీ అయితే మనకు తెలీదు. కానీ ఇక్కడ కూర్చోడానికి ఏదో ముఖ్య కారణము ఉన్న వాళ్ళు డిస్కషన్ చేసే ప్లేస్ లాగైతే మాకు కనిపించింది ఆ థర్డ్ ఫ్లోర్లో అయితే. ఇంకా మేము అలా అలా తిరిగేసి ఇలా చూసేసరికి బయటకు వచ్చేసాం అనమాట. బయటకు వచ్చి చూడగానే మాకేం కనిపించిందంటే బుద్ధుడు బ్యాక్ సైడ్ కనిపించింది అనమాట. అంటే మేము ఫ్రంట్ సైడు ఎంట్రన్స్ వచ్చేసాము. ఇలా ఎగ్జిట్ అయ్యేసరికి మాకు బుద్ధుడు బ్యాక్ సైడ్ వచ్చేసామన్నమాట. అంటే మనకి ఉంటుంది ఎగ్జిట్ అటు ఇటు ఉన్నాయి, కానీ మేమేందంటే బ్యాక్ సైడ్కి వచ్చేసాము. వచ్చి ఇంకా అలా నడిచి వచ్చేసాము కదా. కాసేపు ఇక్కడ రెస్ట్ అనేది తీసుకోవడానికి చిన్న చిన్న ఇవైతే కట్టున్నారు. అక్కడైతే కూర్చున్నాము. ఇంకా బుద్ధుడిని చూడడమే అయిపోయింది మా ప్లేస్ అంతా. ఏడైతే కాసేపు అయితే కూర్చున్నాను నేను. నాకు ఊరకనే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి అన్నమాట. మేమైతే ఇక్కడ ఒక విచిత్రం అయితే చూసామన్నమాట. కొన్ని పావురాలు అయితే బుద్ధుడి చుట్టూ ఇలా రౌండ్ అప్ వేస్తూ ఉన్నాయి. ఒకసారి వచ్చి వెళ్ళాయి, మళ్ళీ మళ్ళీ అలానే రౌండ్ వేసుకుంటా ఉన్నాయన్నమాట. వాటికి అంత బాగా హ్యాపీగా ఉన్నట్టుంది అక్కడ. అంత హైట్లో ఉంటే ఇంకా ఇవి అలానే తిరుగుతూ ఉన్నాయి. Thank you for watching my video. Please subscribe, like and share my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.